Hi everyone, welcome to Shyam Institute. So మనము డైలీ కరెంట్ ఈవెంట్స్లో భాగంగా డిసెంబర్ 8లో ఉన్నటువంటి కరెంట్ ఈవెంట్స్ ఏమున్నాయో ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి అత్యంత శక్తిమంతుల్లో నిర్మలా సీతారామన్ అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా కరెంట్ ఈవెంట్లో రావడం జరిగిందండి. సో మనకి ఏదైతే ఫోర్బ్స్ మ్యాగజైన్ ఉంటుందో ఈ ఫోర్బ్స్ మ్యాగజైన్ ప్రకటించినటువంటి the most powerful women అనే ఒక వార్షిక నివేదికతో ఈ యొక్క మ్యాగజైన్లో ఈమె పేరు రావడం జరిగింది. సో మీరు చూసినట్లయితే మన ఇండియా నుంచి మొత్తం 6 మహిళలు అనేది ఈ యొక్క ప్లేస్లో స్థానం దక్కించుకున్నారండి ఈ యొక్క మ్యాగజైన్లో. సో వాళ్ళు ఎవరు ఒకసారి చూసినట్లయితే మనము 36th ర్యాంక్గా నిర్మలా సీతారామన్ గారు ఉన్నారని చెప్పేసి, తర్వాత వచ్చేసి 53వ ర్యాంక్గా రోష్ని నాడార్ మల్హోత్రా అని చెప్పేసి, 54వ ర్యాంకు మాధాబీ పూరి బాచ్ అని చెప్పేసి, అదేవిధంగా 67వ ర్యాంక్ వచ్చేసరికి మనకి సోమా మాండల్ అని చెప్పేసి, 72వ ర్యాంక్ వచ్చేసి మనకి ముజుందార్ షా అని చెప్పేసి, 89వ ర్యాంక్ వచ్చి ఫల్గుని నాయర్ అని చెప్పేసి రావడం జరిగింది. సో మనకి మాధాబీ పూరి బాచ్ అనే ఆమె ఈ యొక్క లిస్ట్లో 54వ ర్యాంక్లో ఉన్నారు. సో మీ అందరికీ తెలిసిందే, సెబీ చరిత్రలోనే అంటే Securities Exchange Board of India, it regulates stock exchanges in India. అంటే మన భారతదేశంలో ఏదైతే స్టాక్ ఎక్స్చేంజెస్ ఉన్నాయో ఈ స్టాక్ ఎక్స్చేంజ్ మొత్తాన్ని రెగ్యులేట్ చేసేది సెబీ అండి. అంటే సెబీ చరిత్రలో ఫస్ట్ ఉమెన్ చైర్పర్సన్ ఎవరు అంటే మనము మాధాబీ పూరి బాచ్ అని చెప్పేసి చెప్పొచ్చు. ఆమె యొక్క ఫోర్బ్స్ మ్యాగజైన్లో 54వ ర్యాంక్గా లిస్ట్ అయిందని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మనకి నిర్మలా సీతారామన్ గారు మనకి ఫినాన్స్ మినిస్టర్గా ఉన్నారు. ఆమె మన ఇండియా నుంచి 36వ ర్యాంక్ ఎన్నికైందని చెప్పేసి మొత్తం 6 వచ్చారని చెప్పేసి గుర్తుంచుకోవాలి. ఇన్ జనరల్గా నిర్మలా సీతారామన్ గుర్తుంచుకుంటే సరిపోతుంది, మాధాబీ పారి గుర్తుంచుకున్నా సరిపోతుంది, అన్ని గుర్తుంచుకోకపోయినా పర్లేదు. సో మన ఇండియా నుంచి అయితే మొత్తము 6 అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. అయితే ఈ మొత్తం జాబితాలో మన ఇండియా నుంచే కాకుండా ఫస్ట్ ఈ యొక్క జాబితాలో మనకి యూరోపియన్ యూనియన్ సెక్రటరీ ఎవరైతే ఉన్నారో ఆమె వచ్చేసరికి మనకి ఉర్సూలా వాండీర్ అని చెప్పేసి మనకి ఉర్సూలా వాండేర్ లేయన్ అని చెప్పేసి ఈమె ఏదైతే మనకి యూరోపియన్ యూనియన్ ప్రెసిడెంట్గా ఉన్నారంటే, అంటే రష్యా ఉక్రెయిన్ వార్లో కానీ ఈమె చూపించిన తెగువ, అదేవిధంగా కోవిడ్ టైంలో ఈమె తీసుకున్నటువంటి చర్యల ఫలితంగా ఈమెకి అవార్డు ఇస్తున్నామని ఈ యొక్క లిస్ట్లో అయ్యామని చెప్పి చెప్తున్నారు. ఈమె ఫస్ట్ ప్లేస్లో ఉందండి. సో సెకండ్ ప్లేస్లో మనకి ఏదైతే మనకి యూరోపియన్ సెంట్రల్ బ్యాంక్ ఉంటుందో యూరోపియన్ సెంట్రల్ బ్యాంక్ దాని యొక్క చైర్మన్ ప్రెసిడెంట్గా ఎవరైతే ఉంటారో మనకి క్రిస్టానా లగార్డే అని చెప్పేసి ఒక ఆమె ఉంటారండి. క్రిస్టీన్ లగార్డే అని చెప్పేసి ఒక ఆమె ఉన్నారు. సో ఆమె సెకండ్ ప్లేస్లో ఉన్నారు. నెక్స్ట్ థర్డ్ ప్లేస్లో అమెరికాకి మనకి ఏదైతే మనకి ఉపాధ్యక్షురాలు అని చెప్పేసి వైస్ ప్రెసిడెంట్ ఉంటామో ఆమె వచ్చేసి మనకి కమలా హారిస్ అని చెప్పేసి, కమలా కమలా హారిస్ అని చెప్పేసి ఏమన్నారండి. సో ఇచ్చేసరికి వీళ్ళు ముగ్గురు టాప్ 3లో ఉన్నారు ఈ యొక్క ఫోర్బ్స్ మ్యాగజైన్లో అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సో ఫోర్బ్స్ మ్యాగజైన్ ప్రకటించినటువంటి మోస్ట్ పవర్ఫుల్ 100 ఉమెన్స్ లిస్ట్లో టాప్ 3లో అయితే మాత్రం ఉర్సులా వాండేర్ లెయాన్ అని చెప్పేసి మనకి యూరోపియన్ యూనియన్ ప్రెసిడెంట్గా ఉన్నారు. అదేవిధంగా యూరోపియన్ సెంట్రల్ బ్యాంక్ ప్రెసిడెంట్గా మనకి క్రిస్టియనా లగార్డే సెకండ్ ప్లేస్లో ఉన్నారు. అదేవిధంగా అమెరికాకు సంబంధించినటువంటి మనకి వైస్ ప్రెసిడెంట్గా కమలా హారిస్ అనేవాళ్ళు థర్డ్ ప్లేస్లో ఉన్నారు. సో ఈ టాప్ 3 గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మన ఇండియా నుంచి అయితే మాత్రం 6 ఉన్నారు. నిర్మలా సీతారామన్ కానివ్వండి, ఆ పేరు గుర్తుంచుకోవాలి. సో మిగతావి కూడా గుర్తుంచుకుంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మంచిది. సో మనకి మాధబి పూరి బాచ్ అని చెప్పేసి, రోషిని నాడార్ అని చెప్పేసి, సోమా మండల్, మజుందార్, ఫల్గుని నాయర్ అని చెప్పేసి వీళ్ళు ఉన్నారని గుర్తుంచుకుంటే సరిపోతుంది. అదేవిధంగా ఈ యొక్క ఫోర్బ్స్ మ్యాగజైన్ అనేది అమెరికా కంట్రీకి సంబంధించిందని బాగా గుర్తుంచుకోవాలండి. సో చాలా ఎగ్జామ్లో కూడా ఈ ఫోర్బ్స్ మ్యాగజైన్ అనేది ఏ కంట్రీకి సంబంధించిందని కూడా ఎగ్జామ్లో అడుగున్నారు. సో ఇది 1915 నుంచి దీని యొక్క పబ్లికేషన్ చేయడం జరిగిందనే పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలి. It is a business magazine అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. మనం లాస్ట్ వీడియోలో కూడా the Lancet oncology పత్రిక అని చెప్పేసి ఒకటి వచ్చిందండి. The Lancet oncology పత్రిక అని చెప్పేసి ఒకటి వచ్చింది. So it is a medical journal అండి. అది మెడికల్కి సంబంధించిన ఇష్యూస్ని రిలేటెడ్గా పబ్లిష్ చేస్తూ ఉంటుంది. అది యూకే కంట్రీకి సంబంధించిందని కూడా మనం గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే మనకి టైమ్ పర్సన్ ఆఫ్ the ఇయర్గా Zelensky అని చెప్పి చెప్పడం జరిగిందండి. సో మనకి ఏదైతే మనకి ఉక్రెయిన్ అధ్యక్షుడు వోల్దోమిర్ జెలెన్స్కీకి 2022 సంవత్సరానికి సంబంధించి person of the year award 2022 అని చెప్పేసి మనకి ఈ యొక్క టైమ్స్ మ్యాగజైన్లో ఫ్రంట్ పేజీలో రావడం జరిగిందండి. సో ఈ యొక్క టాపిక్ మీద ప్రీవియస్ ఎగ్జామ్లో కూడా చాలా అడుగున్నారండి. మన మోడీ గారు కూడా లాస్ట్ ఫస్ట్ 2020 ఆ ప్రాంతంలో, 21, 19 ఆ ప్రాంతంలో కూడా మనం ఈ యొక్క టైమ్స్ మ్యాగజైన్లో వచ్చారు అని చెప్పేసి అలా అడిగారు. అడిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఖచ్చితంగా ఈ Times magazine person of the year award 2022 ఎవరు అని చెప్పేసి అడగటానికి పాసిబిలిటీస్ ఎక్కువగా ఉన్నాయని బాగా గుర్తుంచుకోండి. ఎవరికి ఈ సంవత్సరం అంటే, సో ఇక్కడ మీరు చూసినట్లయితే జెలెన్స్కీ గారి ఫోటో కనిపిస్తూ ఉంది. సో ఈ కవర్ పేజ్ మీద ఆయన ఫోటో రావడం జరిగింది. సో అలా ప్రచురించడం అనేది ఒక గొప్ప అవకాశంగా భావిస్తూ ఉంటారు, ఒక హోదాగా భావిస్తూ ఉంటారు. సో ఈ సంవత్సరం Times magazine of the year 2022 belongs to మనకి జెలెన్స్కీ అని చెప్పేసి చెప్పొచ్చు. అదేవిధంగా ఈ యొక్క టైమ్స్ మ్యాగజైన్ అనేది అమెరికాకి సంబంధించిందని కూడా మనం గుర్తుంచుకోవాలి. ఇంకా మనకి జెలెన్స్కీ గారికి లిబర్టీ మెడల్ అవార్డు అని చెప్పేసి, జాన్ కెనడీ అవార్డు అని చెప్పేసి కూడా రీసెంట్గా అమెరికా వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఆ పాయింట్స్ మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో బాగా గుర్తుంచుకోవాల్సిన విషయాలు. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే మనము అదేవిధంగా మనము ఈ రష్యా సంబంధించి మనం పామ్ ఆయిల్ ఏదైతే ఎక్కువగా ఇంపోర్ట్ చేసుకుంటామో ఇండియాకి, మనం ఎక్కువగా ఉక్రెయిన్ నుంచే పామ్ ఆయిల్ ఇంపోర్ట్ చేసుకుంటూ ఉన్నామండి ఇప్పుడు. సో మనకి రష్యాకి ఉక్రెయిన్కి వార్ రావడం వల్ల మనం పామ్ ఆయిల్ ఎక్స్పోర్ట్ అనేవి అక్కడి నుంచి తగ్గిపోయినాయి. సో ఇప్పుడు మనం మలేషియా కంట్రీతో పామ్ ఆయిల్ కోసం టైప్ పెట్టుకున్నామనే పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలి. ఇప్పుడు మనం ఎక్కువగా పామ్ ఆయిల్ ఏ కంట్రీ నుంచి దిగుమతి చేసుకుంటున్నామంటే మలేషియా అని చెప్పాలి. నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చెప్పినట్లయితే మనము B20 India చైర్పర్సన్గా ఎన్ చంద్రశేఖరన్ అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా కరెంట్ ఈవెంట్లో రావడం జరిగిందండి. సో మనకి B20 అండి, not G20, B20 అంటే బిజినెస్ 20 అని చెప్పేసి అంటాము. సో మనకి G20 అని చెప్పేసి నెక్స్ట్ ఇయర్ మన దగ్గరే జరగబోతుంది 2023లో. సో దీంట్లో భాగంగా ఏదైతే మనకి వ్యాపారాలకు సంబంధించి అజెండాలు ఏమైతే ఉన్నాయో, అంటే బిజినెస్కి సంబంధించి ఇష్యూస్ ఏమైనా ఉన్నాయో వీటన్నిటిని లీడ్ చేయడానికి మనకి ఎన్ చంద్రశేఖరన్ గారిని నియమించడం జరిగింది. సో ఏదైతే మనకి B20 సెక్రటరీగా మనకి CII confederation of Indian industry అని చెప్పేసి ఉంటుందండి. సో ఈ యొక్క కన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ ఇండస్ట్రీ అనేది మనకి సెక్రటరియట్గా పనిచేస్తుంది, చైర్మన్గా చంద్రశేఖరన్ గారు ఉంటారు. సో మన దేశంలో బిజినెస్ ఏ విధంగా స్మూత్ ఫంక్షనింగ్ అవ్వాలి, ఎటువంటి హర్డల్స్ ఎదుర్కొంటున్నాయని చెప్పేసి G20లో ప్రధానంగా చర్చించడం జరుగుతుంది. దానికి B20 India చైర్మన్గా ఎన్ చంద్రశేఖరన్ అనే వ్యక్తి రావడం జరిగిందని చెప్పేసి గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఈ యొక్క B20 అనేది 2010లో ఎస్టాబ్లిష్ అయిపోయిందని చెప్పేసి, ఈ యొక్క B20 అనేది 2010లో ఫామ్ చేశారని చెప్పి కూడా మనం గుర్తుంచుకోవాలి. ఏదైతే మనకి B20లో ఈ G20కి చెందిన కంపెనీలు కూడా కొన్ని ఉంటాయన్నమాట. ఈ కంపెనీలతో వీళ్ళు డిస్కస్ చేసుకుంటూ ఉంటారనమాట. అంటే ట్యాక్సేషన్ సిస్టమ్ కానివ్వండి, న్యాచురల్ రిసోర్సెస్ కానివ్వండి, హర్డల్స్ ఏమైనా ఉన్నాయా, ఇవన్నీ యొక్క G20లో సంప్రదిస్తారు. సో ఈ సంప్రదించడానికి ఒక లీడ్ చేయడానికి ఒక వ్యక్తి కావాలి కదా, ఆ వ్యక్తి మనం ఎన్ చంద్రశేఖర్ అని చెప్పేసి టాటా సన్స్ చైర్మన్గా ఉన్నారని చెప్పేసి కూడా మనం గుర్తుంచుకోవచ్చు. అదేవిధంగా మనం టాటా చైర్మన్ అనగానే మనకి వార్తల్లో నుంచున్న వ్యక్తుల్లో మనం ఏదైతే సైరస్ మిస్త్రీ గారు ఉన్నారో ఆయన రీసెంట్గా చనిపోవడం జరిగిందండి ఒక ప్రమాదంలో. సైరస్ మిస్త్రీ గారు టాటా చైర్మన్గా చేస్తున్నారు. సో 2012 నుంచి ఆయన దగ్గర దగ్గరగా 2016 వరకు, 2012 నుంచి 2016 వరకు 6th Tata చైర్మన్గా చేస్తున్నారు సైరస్ మిస్త్రీ గారు, చనిపోయారు. ఆ పాయింట్ కూడా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో బాగా గుర్తుంచుకోవాల్సిన అంశం. సో అదేవిధంగా మనము ఈ యొక్క CII అని చెప్పేసి కూడా వచ్చిందండి. CI confederation of Indian industry అనేది మనకి సెక్రటరియట్గా ఉంటుంది, అని చెప్పేసి కూడా మనం చెప్పచ్చు. సో దీని యొక్క చైర్మన్గా ఎవరున్నారంటే మనకి సంజీవ్ బజాజ్ అనే వ్యక్తి ఉన్నారండి. సో మనకి సంజీవ్ బజాజ్, సో బజాజ్ అనే వ్యక్తి మనకి కన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ ఇండస్ట్రీకి ప్రెసిడెంట్గా ఉన్నారు. సో మనకి టాటా చైర్మన్గా చంద్రశేఖర్ గారు ఉన్నారు. సో వీళ్ళ ఆధ్వర్యంలోనే B20 అంటే బిజినెస్ 20కి సంబంధించి ఏమైనా అంశాలు ఉంటే మనకి G20లో మాట్లాడతారని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. మనం ప్రీవియస్ వీడియోలో కూడా G20 అంటే ఏంటి, దీని బ్యాక్గ్రౌండ్ ఏంటంటే మొత్తం డిస్కస్ చేసుకోవడం జరిగింది. సో ఒకసారి చూడని వాళ్ళు ఉంటే ఆ వీడియో చూడొచ్చు. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ONGC. So మీ అందరికీ ఐడియా ఉంటుంది, ONGC oil and natural గ్యాస్కి సంబంధించి చైర్మన్గా అరుణ్ కుమార్ సింగ్ అనే వ్యక్తి రావడం జరిగిందండి. సో ఈ యొక్క అరుణ్ కుమార్ సింగ్ అనేది మనకి ప్రీవియస్లో మనకి BPCL అని చెప్పేసి BPCL Bharat petroleum corporation limited చైర్మన్గా చేసి పదవీ విరమణ చేశారు. ఆ తర్వాత ఇతన్ని మనకి ఏదైతే ప్రభుత్వ రంగ సంస్థ అయిన మహారత్న స్టేటస్ ఉంటుందో దీనికి ONGCకి దీని చైర్మన్గా నియమించారు అని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఇది 3 years ఆయన పదవిలో ఉంటారని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు. So ONGC oil and natural gas corporation హెడ్గా ఎవరు వచ్చారు? అరుణ్ కుమార్ సింగ్ అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సో ఈ యొక్క ONGC యొక్క హెడ్ క్వార్టర్ వచ్చేసి మనకి డెహ్రాడూన్ ఉత్తరాఖండ్లో ఉంటుందనే పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలండి. సో మొత్తం మహారత్న అని వచ్చింది కాబట్టి ఇక్కడ మనకి ఏదైతే మహారత్న కంపెనీస్ ఉంటాయో ఇది వచ్చేసరికి మహారత్న కంపెనీ అండి. సో మనకి మహారత్న కంపెనీ ఇది మొత్తం మహారత్న కంపెనీస్ ఇండియాలో ఎట్ ప్రజెంట్ అనేవి 12 ఉన్నాయని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. మొత్తం 12 మహారత్న కంపెనీస్ ఇండియాలో ఉన్నాయండి. రీసెంట్గా మనకి REC అని చెప్పేసి రూరల్ ఎలక్ట్రిఫికేషన్ కార్పొరేషన్, ఏంటంటే అది REC. So REC rural electrification corporation limited అని చెప్పేసి గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఒక ప్రభుత్వ రంగ సంస్థ అండి. సో దీన్ని రీసెంట్గా మహారత్న స్టేటస్ ఇచ్చారని చెప్పేసి కూడా మనం గుర్తుంచుకోవాలి. దీంతో మొత్తం 12 అయినాయి అని చెప్పేసి కూడా మనం గుర్తుంచుకోవాలి. అసలు ఈ REC ఏం చేస్తుందంటే మీకు ఏదైతే మనకి సౌభాగ్య స్కీమ్ ఉంటుందో, అదేవిధంగా దీన్ దయాళ్ ఉపాధ్యాయ గ్రామీణ విద్యుతీకరణ అనే ఉంటుందో, ఈ యొక్క స్కీమ్స్ అండి. ఏదైతే మనకి రూరల్ పీపుల్లో అంటే పల్లెటూరులో మనకి పవర్ కరెంట్ ఉత్పత్తి చేయాలి కాబట్టి, అంటే కరెంట్ అనేది వినియోగించాలి కాబట్టి ప్రతి ఒక్క గ్రామానికి కరెంటు సదుపాయాన్ని కల్పించడం కోసం మనకి ఏదైతే మనకి దీన్ దయాళ్ ఉపాధ్యాయ స్కీమ్ ఉంటుందో, విద్యుతీకరణ స్కీమ్ కానివ్వండి, అదేవిధంగా మనకి సౌభాగ్య స్కీమ్ కానివ్వండి, ఈ యొక్క ఇలాంటి స్కీమ్స్ మనకి ఫినాన్షియల్గా బ్యాక్ బోన్గా సపోర్ట్ ఇస్తూ ఉంటుంది ఈ యొక్క REC అని గుర్తుంచుకోవాలి. రీసెంట్గా మహారత్న హోదా దీనికి ఇచ్చారు. దీంతో మొత్తం 12 ఉన్నాయి మహారత్న కంపెనీస్ ఇన్ ఇండియా అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. ONGC ఎందుకు వార్తల్లోకి వచ్చిందంటే దీని యొక్క చైర్మన్గా అరుణ్ కుమార్ గారు ఉన్నారనే పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ దీని యొక్క హెడ్ క్వార్టర్ కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్, చాలా ఎగ్జామ్లు అడుగున్నారు. That is Dehradun, Uttarakhand అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే మనము గెలిచాను రజతం అని చెప్పేసి వచ్చింది. ఏదైతే ప్రపంచ వెయిట్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్ ఉందో దాంట్లో మనకి మీరాబాయి చాను గారికి రజత పథకం వచ్చిందని చెప్పేసి ఈరోజు వార్తల్లో రావడం జరిగిందండి. సో ఈమె 49వ కేజీ విభాగంలో very very important. So exam point of వ్యూలో ఈ టైప్ ఆఫ్ బిట్స్ ఎక్కువగా అడుగుతున్నారు. అంటే మనకి రీసెంట్గా ప్రపంచ వెయిట్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్లో మీరాబాయి గారికి రజతం వచ్చింది కదా, ఏ విభాగంలో వచ్చింది, ఎన్ని కేజీల కేటగిరీలో వచ్చిందని చెప్పేసి ఎగ్జామ్లో అడుగుతా ఉన్నారు. సో మనం బాగా గుర్తుంచుకోవాలి, 49 కేజీల విభాగంలో ఆమెకు వచ్చిందని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. దీంట్లో సెకండ్ ప్లేస్లో ఉన్నారు. అదేవిధంగా మరి ఫస్ట్ ప్లేస్లో చైనాకి సంబంధించి ఒక ఆమె ఉందండి. ఎక్కువగా అంటే ఈ యొక్క ఏదైతే world champion weight lifting championship ఉంటుందో మన ఇండియా నుంచి ఎక్కువగా 7 రజతాలు వచ్చినాయండి ఒక ఆమెకి. ఆమె పేరు వచ్చేసరికి మనకి కుంజారాణి దేవి అని చెప్పేసి, కుంజారాణి దేవి అని చెప్పేసి ఒక ఆమె ఉన్నారండి. మొత్తం ఇప్పటిదాకా 7 వచ్చినాయండి. సో ఈ పాయింట్ కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్, 7 వచ్చినాయి. ఫస్ట్ ప్లేస్ వచ్చేసరికి చైనాకి సంబంధించిన ఆమె అండి, జియాంగ్ హుయి హవా అని చెప్పేసి ఆమె పేరు గుర్తుంచుకోవడం సరిపోతుంది. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే మనకి plan to install 500 gigawatts of renewable energy capacity by 2030 to cost 2.44 trillion అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా మనకి కరెంట్ ఈవెంట్లో రావడం జరిగిందండి. సో మీ అందరికీ 500 గిగావాట్స్ అని చెప్పేసి మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా టార్గెట్ పెట్టుకుందండి. సో ఏదైతే ఉంటుందో మనం ఇప్పుడు పెట్రోలు, డీజిల్ ఇలాంటి మనం ఏవైతే కరెంట్ ఇలాంటివి కాకుండా మనం న్యాచురల్ రిసోర్సెస్గా మనం పవర్ని ప్రొడ్యూస్ చేయాలి అనే ఉద్దేశంతో, అంటే బొగ్గు నుంచి కానీ ఇలాంటి నుంచి కాకుండా మనం ఏదైతే విండ్ నుంచి కానివ్వండి, గాలి నుంచి కానివ్వండి, హైడ్రో వాటర్ నుంచి కానివ్వండి, తర్వాత ఎయిర్ గాలి నుంచి కానివ్వండి, వీటి ద్వారా కరెంట్ ప్రొడ్యూస్ చేయాలి, న్యాచురల్గా చేయాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా 500 గిగావాట్స్ని మనం సాధించాలి. ఎప్పటికల్లా టార్గెట్ పెట్టుకుందండి? 2030 కల్లా టార్గెట్గా పెట్టుకుంది. దానికి అయ్యే ఖర్చు ఎంత అంటున్నారు? దగ్గర దగ్గరగా 2.44 ట్రిలియన్ ఇన్వెస్ట్మెంట్ చేస్తాము అని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందండి. Exam point of very very important. Government of India target ఎప్పుడు పెట్టుకుంది 500 గిగావాట్స్ యొక్క ప్రొడక్షన్కి అని చెప్పేసి అడుగుతా ఉండే. సో మనము 2030 అని గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఒకసారి ఇక్కడ మనం చూసినట్లయితే, so it is the India plans to install 500 gigawatts of renewable energy capacity by 2030 will involve an investment of at least 2.44 lakhs అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. సో అదేవిధంగా మనము 175 గిగావాట్స్ అని చెప్పేసి ఒక టార్గెట్ పెట్టుకున్నామండి. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా 2022 కల్లా, అంటే 2022 కల్లా మనము 175 గిగావాట్స్ని మనము ఏదైతే మనకు రెన్యూబుల్ ఎనర్జీని ఉత్పత్తి చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క 175 గిగావాట్స్ని 2022 డిసెంబర్ 31 నాటికి టార్గెట్గా పెట్టుకున్నాయండి. సో దాంట్లో భాగంగా మనము ఏదైతే మనకి ఈ యొక్క సోలార్ నుంచి అయితే మాత్రము సోలార్ నుంచి 100 గిగావాట్స్ అని చెప్పేసి, అదేవిధంగా విండ్ నుంచి అంటే గాలి నుంచి మనము దగ్గర దగ్గరగా 60 గిగావాట్స్ అని చెప్పేసి, అదేవిధంగా మనకి బయోమాస్ అని చెప్పేసి అంటామండి. బయోమాస్ నుంచి అయితే మాత్రం మనము దగ్గర దగ్గరగా 10 గిగావాట్స్ అని చెప్పేసి, అదేవిధంగా మన హైడ్రో అంటే హైడ్రో నుంచి మనము 5 గిగావాట్స్ అని చెప్పేసి మొత్తం కలిపితే 175 గిగావాట్స్ ఉండాలని చెప్పేసి టార్గెట్గా పెట్టుకున్నాం అనే పాయింట్ కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. మనం సోలార్ నుంచి అంటే మన సూర్యరశ్మి ద్వారా 100 గిగావాట్స్ కానివ్వండి, విండ్ గాలి నుంచి 60 గిగావాట్స్ కానివ్వండి, బయోమాస్ అంటే ఏవైతే మనకి కుళ్ళిపోయినటువంటి చిన్న చిన్న మొక్కలు కానివ్వండి, లేకపోతే మన వానపాములు ఎలాంటివి చూసారో వ్యర్థాలు కానివ్వండి, అలా వాటి నుంచి 110 గిగావాట్స్ని కానివ్వండి, హైడ్రో వాటర్ ద్వారా 5 గిగావాట్స్ని, వీటన్నింటి కలిపి 175 గిగావాట్స్ని మనము పవర్ని ప్రొడ్యూస్ చేయాలని చెప్పేసి టార్గెట్గా పెట్టుకున్నాం. బట్ ఇప్పటికైతే మాత్రం దగ్గర దగ్గరగా రఫ్గా 70% దీన్ని సాధించామండి. సో ఇంకా 30% సాధించాలంది. సో డిసెంబర్ 31 నాటికి దీనికి టార్గెట్ పెట్టుకున్నాడు గుర్తుంచుకోండి. 2030 కల్లా మనము 500 గిగావాట్స్ టార్గెట్ పెట్టుకున్నామని కూడా మనం గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే Kaundinya sanctuary awaits the jumbo romance as the females herd enters Chittoor అని చెప్పి చెప్తున్నారండి. సో మనకి కౌండిన్యా వైల్డ్ లైఫ్ శాంక్చురీ అని చెప్పేసి వార్తల్లోకి రావడం జరిగిందండి. సో ఇదొక కౌండిన్యా వైల్డ్ లైఫ్ శాంక్చురీ అనేది ఎక్కడ ఉంటుంది? మనం లాస్ట్ టైంలో మనము కోరంగి అని చెప్పేసి కూడా అంటాము, కొరింగా లేదా కోరంగి అని చెప్పేసి అంటే మన కాకినాడ డిస్టిక్లో ఉంటుందండి. సో అక్కడ దేనికి బాగా ఫేమస్ అని చెప్పేసి మన వైట్ బ్యాక్డ్ వుల్చర్స్ బాగా ఫేమస్ అమ్మని చెప్పేసి, the great not అనే పక్షి రష్యా నుంచి అక్కడికి వచ్చాయని చెప్పేసి మనం లాస్ట్ వీడియోలో డిస్కస్ చేసుకోవడం జరిగింది. సో మనకి కొరింగా అనే ఒక వైల్డ్ లైఫ్ శాంక్చురీ అనేది కాకినాడలో ఉందని చెప్పేసి మనకి వార్తల్లోకి వచ్చింది. అదేవిధంగా ఈ రోజు వార్తల్లోకి వచ్చింది ఏంటంటే కౌండిన్యా వైల్డ్ లైఫ్ శాంక్చురీ అని చెప్పేసి ఉంటుందండి. ఇది వచ్చేసరికి మనకి చిత్తూరు డిస్టిక్లో ఉంటుంది. ఈ యొక్క వైల్డ్ లైఫ్ శాంక్చురీ దేనికి ఫేమస్ అంటే మనకు ఎలిఫెంట్, ఏషియన్ ఎలిఫెంట్స్కి బాగా ప్రసిద్ధి అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. ఇది చూడండి, ఇక్కడ మీరు పిక్చర్లో చూసినట్లయితే మనకి తమిళనాడు నుంచి ఈ యొక్క కౌండిన్యా వైల్డ్ లైఫ్ శాంక్చురీకి ఏనుగులు వలస వస్తున్నాయని చెప్పేసి ఓవరాల్గా ఈ ఆర్టికల్ రావడం జరిగిందండి. సో మనకి ఏదైతే గుడియట్టం అని చెప్పేసి ఒక వైల్డ్ లైఫ్ శాంక్చురీ ఉంటుంది తమిళనాడులో, కౌండిన్యా వైల్డ్ లైఫ్ శాంక్చురీ సంబంధించి ఈ కుడియట్టం ఈ యొక్క వైల్డ్ లైఫ్ శాంక్చురీ నుంచి ఈ యొక్క మనకి ఏదైతే మనకి కౌండిన్యా వైల్డ్ లైఫ్ శాంక్చురీ ఉంటుందో దీంట్లో ఏనుగులు వలస వస్తున్నాయని చెప్పేసి రావడం జరిగింది. మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఏం తీసుకోవాలి అంటే అసలు ఈ యొక్క Kaundinya wild life sanctuary is located which state అని అడుగుతాడండి. ఈ యొక్క కౌండిన్యా వైల్డ్ లైఫ్ శాంక్చురీ అనేది ఏ స్టేట్లో ఉంటుందంటే that is Andhra Pradesh. ఆంధ్రప్రదేశ్లో కూడా చిత్తూరు డిస్టిక్ అని చెప్పేసి చెప్పాలి. అదేవిధంగా ఈ యొక్క వైల్డ్ లైఫ్ శాంక్చురీలో ఏ యానిమల్స్ బాగా ఫేమస్ అని అడుగుతాడు, ఏషియన్ ఎలిఫెంట్స్ అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. రీసెంట్గా లేకపోతే ఈ యొక్క కౌండిన్యా వైల్డ్ లైఫ్ శాంక్చురీలో ఏ రాష్ట్రం నుంచి ఏనుగులు ఎక్కువగా ఇక్కడికి వస్తున్నాయంటే మనము తమిళనాడు అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. గుడియట్టం అనే వైల్డ్ లైఫ్ శాంక్చురీ నుంచి ఎక్కువగా వస్తున్నాయని చెప్పేసి గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మనం national parks wild life sanctuary అనే టాపిక్లు మనం ఖచ్చితంగా ఒక బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అంటే రీసెంట్గా ఏవైనా టైగర్ రిజర్వ్స్ని డిక్లేర్ చేశారా? రీసెంట్గా సత్యమంగళం టైగర్ రిజర్వ్ అనేది వార్తల్లోకి వచ్చిందండి, తమిళనాడులో ఉంటుంది. అలాంటివి ఏమైనా వార్తల్లోకి దుర్గావతి టైగర్ రిజర్వ్ అని చెప్పేసి మనకి వార్తల్లోకి వచ్చింది. ఇలాంటివి మనం ఖచ్చితంగా కాంపిటేటివ్ ఎగ్జామ్ దృష్ట్యా ఖచ్చితంగా ఒక బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. National parks and wild life sanctuary అనే టాపిక్లో ఇవి చదువుకోవాలి. ఇంకొంచెం మనం అసలు ఆంధ్రప్రదేశ్లో ఏమున్నాయో ఒకసారి చూసినట్లయితే శ్రీ వెంకటేశ్వర నేషనల్ పార్క్ అనేది ఒకటి ఉంటుంది. అదేవిధంగా పాపికొండలు నేషనల్ పార్క్ అనేది ఒకటి ఉంటుంది. కౌండిన్యా వైల్డ్ లైఫ్ శాంక్చురీ అనేది ఒకటి ఉంటుంది. రోళ్లపాడు వైల్డ్ లైఫ్ శాంక్చురీ అని చెప్పేసి మనకి కర్నూలు డిస్టిక్లో ఉంటుంది. అదేవిధంగా కోరంగి వైల్డ్ లైఫ్ శాంక్చురీ అని చెప్పేసి మన కాకినాడ డిస్టిక్లో ఉంటుంది. అదేవిధంగా గుండ్ల బ్రహ్మేశ్వరం వైల్డ్ లైఫ్ శాంక్చురీ అని చెప్పేసి మనకి కర్నూలు, ప్రకాశం ఆ డిస్టిక్స్ విస్తరించి ఉంటుంది. అదేవిధంగా Srisailam Nagarjuna Sagar wild life sanctuary అని చెప్పేసి ఉంటుంది. సో మనకి ఆంధ్రాకి తెలంగాణకి బోర్డర్లో ఉంటుంది. ఆ పాయింట్లు కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ దృష్ట్యా. సో ఇవన్నీ మనం ఒకసారి చూసుకోవాలి. సో నెక్స్ట్ ఈరోజు వార్తల్లోకి ఎందుకు వచ్చింది, కౌండిన్యా ఒకటి వచ్చింది, అందువల్ల గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఆంధ్రాలో 12 ఖేలో ఇండియా కేంద్రాలు అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా మనకి కరెంట్ ఈవెంట్లో రావడం జరిగిందండి. సో మనకి ఖేలో ఇండియా అనే ఒక ప్రోగ్రామ్ తీసుకురావడం జరిగింది మోడీ గారు. సో it is 100% central government scheme అనమాట. ఏదైతే మనకి క్రీడాకారులను ప్రోత్సహించి కామన్వెల్త్లో కానివ్వండి, ఏషియన్ గేమ్స్లో కానీ ఇలాంటి వాటికి మన దేశం తరపున ఇలాంటి వాళ్ళని పంపించాలి అనే ఉద్దేశంతో మనకి ఖేలో ఇండియా అనే స్కీమ్ని 2018లో అంటే 2018లో ఈ యొక్క స్కీమ్ని లాంచ్ చేయడం జరిగింది. సెంట్రల్ గవర్నమెంట్ 2018లో దీన్ని లాంచ్ చేయడం జరిగిందండి. సో ఎవరైతే ఈ యొక్క ఆటగాళ్ళు ఉంటారో, క్రీడాకారులు ఉంటారో వాళ్ళకి దగ్గర దగ్గరగా 5 lakhs వరకు ప్రోత్సాహకాలు ఇస్తూ ఉంటారనమాట. సో మనకి అట్లా 8 years వరకు ఇస్తూ ఉంటారు. సో వీళ్ళు ఏంటంటే బాగా ట్రైనప్ చేసేసి ఏదైతే శిక్షణా కేంద్రాలు ఉంటాయో ఖేలో ఇండియా శిక్షణా కేంద్రాలు, ఆ కేంద్రాల్లో వాళ్ళని బాగా ట్రైనప్ చేసేసి ఏవైతే మనకి ఏషియన్ గేమ్స్ కానివ్వండి, ఒలింపిక్స్ కానివ్వండి, కామన్వెల్త్ గేమ్స్ కానివ్వండి, ఇలాంటి వాటికి మన ఇండియా నుంచి ప్రాతినిధ్యం వహించే విధంగా చేస్తూ ఉంటారు. సో ఈ పాయింట్ అందువల్ల మన ఆంధ్రప్రదేశ్లో అలాంటివి ఖేలో ఇండియా కేంద్రాలు ఎన్ని పెడుతున్నారంటే 12 పెడుతున్నారనే ఫిగర్ బాగా గుర్తుంచుకోవాలండి. సో ఈ 12 కూడా ఎందుకైనా మంచి చదువుకుంటే మంచిది. ఏదైతే మనకి స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా సాయి అని ఉంటుందో వీళ్ళు మనకి పార్వతీపురంలో వెయిట్ లిఫ్టింగ్ పెడతామని చెప్పి చెప్తా ఉన్నారు.
పార్వతీపురంలో వెయిట్ లిఫ్టింగ్ పెడతా ఉన్నారు, పాడేరులో రెజ్లింగ్ అకాడమీ పెడతామన్నారు, అనకాపల్లిలో బాక్సింగ్ పెడతామన్నారు, అదేవిధంగా రాజమండ్రిలో ఫుట్బాల్ పెడతామన్నారు, స్టేట్ ఫుట్బాల్కి సంబంధించినటువంటి శిక్షణా కేంద్రాలండి. భీమవరంలో వచ్చేసి రైఫిల్ షూటింగ్ సంబంధించి, మచిలీపట్నంలో స్విమ్మింగ్ సంబంధించి, అదేవిధంగా గుంటూరు పుట్టపర్తిలో జూడోకి సంబంధించి ఇలా మొత్తం పెడతానని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో మొత్తంగా మన ఆంధ్రప్రదేశ్లో మొత్తం ఖేలో ఇండియా కేంద్రాలు ఎన్ని అంటే మనం 12 అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలండి. That is very very important. So ఈ ఖేలో ఇండియా అనేది 2018లో వచ్చిందని 5 lakhs ఇస్తారని చెప్పేసి, అదేవిధంగా ఈ యొక్క బడ్జెట్లో ఏదైతే మనకి 2022 బడ్జెట్ ఉంటుందో మన నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టారో ఆ బడ్జెట్లో ఈ ఖేలో ఇండియా అనే ఈ యొక్క స్కీమ్కి 974 కోట్లను కేటాయించడం జరిగింది అని చెప్పేసి కూడా మనం గుర్తుంచుకోవాలి. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఎగ్జామ్లో 974 కోట్లను ఖేలో ఇండియా యొక్క ఈ స్కీమ్కి 2022-23 సో ఈ సంవత్సరానికి గాను మేము 974 కోట్లు ఖర్చు పెడతామని సార్. ఈ అమౌంట్ ద్వారా ఈ యొక్క 12 కేంద్రాలు ఇలాంటివి దేశంలో అనేక కేంద్రాలు పెడతామని, మన ఆంధ్రప్రదేశ్లో 12 పెడతామని చెప్పేసి ఏదైతే మనకి మినిస్ట్రీ ఆఫ్ స్పోర్ట్స్ అథారిటీ ఉంటుందో సాయ్ అని చెప్పి షార్ట్ ఫామ్లో పిలుస్తారు. సో వాళ్ళు దీన్ని డిక్లేర్ చేయడం జరిగిందనే పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలి. ఇది 100% సెంట్రల్ గవర్నమెంట్ అసిస్ట్తోనే నడిచిందండి, స్టేట్ గవర్నమెంట్ ఏం కాదు, 100% సెంట్రల్ స్కీమ్ అని చెప్పేసి కూడా మనం గుర్తుంచుకోవాలి. సో ఎందుకు ఈ స్కీమ్ అంటే to promote the athletics sports persons from India. So ఇలాంటి పాయింట్స్ బాగా గుర్తుంచుకోవాలండి. సో ఇవండి ఈరోజు important current events. So thank you, all the best.